నక్సలైట్ల దారెటు? ఇప్పటికీ 3000 మంది దాకా ఉండేవాళ్ళు కాస్త 500 మంది అయ్యారు. చనిపోవడము, లొంగిపోవడము, ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలోకి రావడం. ఇప్పుడు ఆశన్న ఏమంటున్నారు? ఆయుధాలను వదిలాం, మా పోరాట పందా వదలలేదు, పందాన్ని మార్చుకుని రాజ్యాంగబద్ధంగా పనిచేస్తాం అని చెప్పుకొస్తున్నారు. గుడ్, అదే చేయమని చెప్తున్నారు. ఈ రాజ్యాంగం పనికిరాదు, ఈ రాజ్యాంగం వద్దు, రాజ్యాంగం వల్ల ప్రజలకి ఏమీ ఒరగదు అంటే ఇంకెందుకు? అప్పుడు అసలు మీరు వెళ్ళి ఎక్కడ ఉండాలా? ఆఫ్ఘనిస్తాన్లో ఉండి పాకిస్తాన్లో ఉండాలి, లేదా చైనా వెళ్ళాలా, లేకపోతే రష్యా వెళ్ళాలి. అక్కడైతే వాళ్ళ కమ్యూనిస్ట్ రాజ్యాంగం తప్ప ఇంకే రాజ్యాంగం ఉండదు. ఇంకోటి, రాజ్యాంగం వద్దు కానీ రాజ్యాంగం ఇచ్చిన హక్కులు కావాలి. వీళ్ళని అరెస్ట్ చేసేటప్పుడు రాజ్యాంగ హక్కులు కావాలి, వీళ్ళ మీద చర్యలు తీసుకునేటప్పుడు రాజ్యాంగ హక్కులు కావాలా, పోలీసుల యాక్షన్కి రాజ్యాంగ హక్కులు ప్రశ్నిస్తారు. వీళ్ళు మాత్రం రాజ్యాంగబద్ధంగా పనిచేయరు. వీళ్ళు ఎవరినైనా లేపేయచ్చు, ఏమైనా చేసేయచ్చు, ఎవరినైనా బెదిరించవచ్చు. అది విచిత్రమైనటువంటి పరిస్థితి. నక్సల్స్.